ముందుగా అందరికీ నమస్కారం అండి. ఇది పురాతన కాలం నుండి శక్తివంతమైన అతిపెద్ద మరుగు మందు. ఈ మందు పెడితే కేవలం 24 గంటల్లోనే మీ వశమవుతారు. మీరు చెప్పినట్టు వింటారు. గురువుగారు మందుతో పాటు వశీకరణం విద్య కూడా చేస్తారు. వశీకరణం చేస్తే మీరు కావాలనుకున్న వారు జీవితాంతం మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళరు. ఈ మందు మనం తినే ఆహారంలో పెట్టొచ్చు. చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, బిర్యానీలో కానీ అన్నిటిలోనూ పెట్టొచ్చు. మందు పెట్టేటప్పుడు మీ వంటి మీద రెండు వస్తువులు కలపాలి. అది మందు మీ దగ్గరకు వచ్చినప్పుడు మేము చెప్తాము మీకు. మరియు ఒంటి మీద రాసే లిక్విడ్ కూడా పంపిస్తాము. లిక్విడ్ రాస్తే కూడా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇలా సమస్యతో బాధపడుతుంటే గురుగారి నెంబర్ని సంప్రదించండి. మా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.